big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు జనగామ జిల్లా లింగాల గణపురం మండలం వనపర్తి గ్రామంలో ఉన్నాము. రైతు సురేందర్ రెడ్డి గారు ఎకరం పొలంలో కొబ్బరి సాగు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. సురేందర్ రెడ్డి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఒక ఎకరం పొలంలో కొబ్బరి తోట వేశారు కదా, కొబ్బరి తోట వేయాలనే ఆలోచన ఎట్లా వచ్చిందంటే మన తెలంగాణ ప్రాంతంలో కొంచెం తక్కువ వేస్తుంటారు కదా కొబ్బరి తోటలు, ముఖ్యంగా మీ జనగాం జిల్లాలో అయితే ఇంకా తక్కువ. మీకు కొబ్బరి తోట వేయాలనే ఆలోచన ఎట్లా వచ్చింది? మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించారు? ఎన్ని మొక్కలు పట్టినాయి ఎకరం పొలంలో?
ముఖ్యంగా big tv ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏంటంటే మేము మాకు చిన్నప్పుడు ఒక 5 కొబ్బరి చెట్లు ఉండేది. అవి ప్రతి సీజన్లో అంటే రెగ్యులర్గా కాత కాస్తుండేది. ఆ కాయలు ఏంటంటే మనకి ఇంట్లోకి ఉపయోగపడేది, నూనె కూడా ఉపయోగించుకునేది. అదేవిధంగా మనం ఏదైనా ఫెస్టివల్స్కినా పక్కన వారికి కూడా మనం సేల్ చేసేది.
పనికొచ్చేవి
అదొకటి. రెండవది ఏంటంటే ఆ కొబ్బరి ఆ పుల్లలను కూడా తీసుకొని చీపుర్లుగా వాడుకునేది. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ఒక చీపురు చూస్తే 50 నుంచి 100 రూపాయల వరకు మార్కెట్లో ఉంది. అదేవిధంగా ఒక కొబ్బరి బొండ తాగాలంటే సుమారుగా ఈ సీజన్లో 50 రూపాయలు, 50 రూపాయల పైనే ఉంది. గత కొంతకాలంగా మేము ఈ ఆలోచన చేశాము, ఏమంటే కొబ్బరి చెట్లు మనం పెట్టాలి అనేది. గతంలో అసలు పండుతాయా లేవా అనేది మనకు ఒక డౌట్ ఉండేది. కానీ ఎందుకంటే ఆ చెట్లు మా భూమిలో ఉన్న చెట్లే మాకు ఉదాహరణ. ఎట్లా పంట దిగుబడి వచ్చింది కాబట్టి మనం ఖచ్చితంగా కొబ్బరి వేయాలని నిర్ణయించుకున్నాము. రెండవది ఏంటంటే ఇప్పుడు మనం ఉన్న ఈ భూమిలో గతంలో పత్తి, వేరుశెనగ, మొక్కజొన్న అవి వేసేది.
సాంప్రదాయ పంటలు.
అయితే వీటి ఏంటంటే కోతుల సమస్య వల్ల ఇక్కడ చెట్లు ఎక్కువ ఉండడం వల్ల కోతులు బాగా వచ్చేది. లాస్ట్ అంటే ఒక 4 years back ఈ ఎకరంలో పత్తి వేస్తే సుమారు 70 కేజీలు మాత్రమే వెళ్ళింది. మొత్తం ఏంటంటే కోతులు చిన్న కాయ దశ నుంచి మొత్తం తినేసినాయి. కాబట్టి ఇక్కడ ఇక అటువంటి సాంప్రదాయ పంటలు గిన మనం వీటికి చేయలేమనే ఉద్దేశంతో ఈ కొబ్బరిని ఎంచుకోవడం జరిగింది.
ఇబ్బంది.
కొబ్బరి అయితే ఏంటంటే మామూలుగా కోతులు ఎటువంటి ఆటంకం ఉండదు వాటికి, కాయను కూడా కోతులు ఏం డ్యామేజ్ చేయలేవు అనే ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ కొబ్బరి చెట్లు పెట్టాలని నిర్ణయించుకున్నాము.
ఇప్పుడు ఎకరం పొలంలో ఎన్ని మొక్కలు పట్టినాయి? ఏ రకం మొక్కలు తీసుకున్నారు? మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు?
దీనిలో 2 రకాలు పెట్టాము. ఎందుకంటే ఒక ప్రాంతంలో ఒకటి షూట్ అయినా ఒకటి కాకుండా మనకు పెద్ద నష్టమేమి ఉండదు అనే ఉద్దేశంతో మలేషియన్ గ్రీన్ అనే మొక్కలు 45 మొక్కలు వేసాము. అదే T&D అనే రకం మొక్కలు అవి 35 మొక్కలు తీసుకున్నాము. మొత్తం మనం 80 మొక్కలు తెచ్చుకున్నాము, 77 మొక్కలు వేసాము.
ఎకరం పొలంలో 80 మొక్కలు వేసుకున్నారు. ఆహా.
మిగతా మొక్కలు వచ్చేసి అంటే తినడం కోసం పండ్ల మొక్కలు పెట్టుకున్నాము.
ఎంత దూరం తీసుకున్నారు సాలుకు సాలుకు మధ్యన?
7 మీటర్లు సాలుకు సాలుకు మధ్యన 7 × 7 మీటర్లు తీసుకున్నాము. దీంట్లో మధ్యన అంతర పంట వేయాలనుకుంటున్నాం కాబట్టి కొంతకాలం ఒక అంటే 2 సంవత్సరాల వరకు 3 సంవత్సరాల వరకు మనకు దిగుబడి ఏమి ఉండదు కాబట్టి మధ్యలో అంతర పంటలు వేసుకొని దాంతో కొంత ఆదాయం తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో 7 మీటర్ల వరకు పెట్టడం జరిగింది.
ఎక్కువ తీసుకున్నారు డిస్టెన్స్. చెట్టు కూడా పెరిగినప్పుడు కూడా గాలి ఆడాలి కదా. మనకు మొక్కలు ఎంత ఏజ్ మొక్కలు తెప్పించుకున్నారు?
ఈ మొక్క వచ్చేసి 3 సంవత్సరాల మొక్క అండి. ఇవి ఒక 10 మొక్కలు తీసుకున్నాము. అదేవిధంగా మిగతా మొక్కలన్నీ ఒక సంవత్సరం మొక్కలు, సంవత్సరం మొక్కలు 70 మొక్కలు తీసుకున్నాము.
తీసుకున్నారు. ఆహా! ఎప్పటికి మనకి ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది?
ఈ 3 సంవత్సరాల మొక్క మరొక 2, 2.5 సంవత్సరాల్లో హీల్డ్ వస్తుందని వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక సంవత్సరం మొక్క 3 సంవత్సరాల తర్వాత, 4 సంవత్సరాల తర్వాత వస్తాయి.
ఆహా! అంటే 4 ఏండ్ల తర్వాతనే ఏదైనా ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది మనకి. అంటే ఎట్లా ఉంటుందంట కాయ దిగుబడి ఒక్కొక్క చెట్టుకు సంబంధించి అని చెప్పారు?
సుమారుగా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 400 కాయల వరకు కాస్తుండొచ్చు అని చెప్పారు. మా అంచనా ఏంటంటే కనీసం మనకు 200 నుంచి 300 కాసినా లాభమే అనే ఉద్దేశంతో మేము తీసుకున్నాం, పెట్టాము.
పైగా మళ్ళీ 4 ఏండ్ల లోపు ఇవి ఖాతాకు వచ్చేలోపు అంతర పంటలు కూడా మనం తీసుకోవచ్చు, పొలం వేస్ట్గా లేకుండా.
ఖచ్చితంగా. ఇవి తర్వాత ఏంటంటే ఈ ఒక 4 సంవత్సరాలు తర్వాత కోకో వేద్దామనే ఆలోచనలో ఉన్నాము. కోకోకి ఏంటంటే నీడకే వస్తుంది అనేది
వీటి నీడకు అంటే కోకో పంటకు సూట్ అవుతుంది అని చెప్పిరా మరి ఇక్కడ మన క్లైమేట్ కండిషన్?
అయితుందని చెప్పారు. ఇక ఇంకా కొన్ని తెలుసుకొని రీసెర్చ్ చేసి వేద్దామనేది ఒక ఆలోచన.
జనరల్గా కోకో అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా దమ్మపేట సైడ్ ఎక్కువ కనిపిస్తుంది మనకు తెలంగాణలో, ఇంకా మరెక్కడా కూడా కనిపించదు. ఒకవేళ కోకో పెడితే అది మన జనగాంలోనే ఫస్ట్ అవుతుందేమో ఈ ప్రాంతంలో.
అవునండి, దానికోసమే మేము చూస్తున్నాము.
ఇప్పుడు సాధారణంగా కొబ్బరి చెట్లు అంటే చాలా ఎత్తుంటాయి, కాయ తెంపేటప్పుడు చాలా ఇబ్బందులు కూడా అవుతుంటాయి. మరి ఇది హైట్ ఎంత పెరుగుతుంది అని చెప్పారు?
హైటు పెద్దగా రాదు, మామూలుగా అయితే చిన్న వయసు నుంచే కాస్తుంది, కిందకే కాయలు ఉంటాయి అనేది వాళ్ళు చెప్పడం జరిగింది.
అంటే మరీ ఎత్తుగా ఏం పోదు ఇది.
ఎక్కువ పెరిగే అవకాశం లేదు. రకరకాల నర్సరీ వాళ్ళతో మాట్లాడిన తర్వాతనే మేము ఈ రకాన్ని ఎంచుకోవడం జరిగింది. వాళ్ళు ఎవరు చెప్పినా ఏంటంటే పెద్దగా హైట్ రాదు అని చెప్పారు.
ఎంత వస్తుందంట అందాదా
సుమారుగా ఒక 15 ఫీట్లు అట్లా వస్తుండొచ్చు చివరి వరకు అనేది చెప్పారు.
లాస్ట్ వరకు? అంటే ఎంత దీన్ని లైఫ్ టైం ఎంత ఉండొచ్చు అంట?
సుమారుగా వాళ్ళు 20 సంవత్సరాల వరకు.
అంటే ఒకసారి మనం పెట్టుకుంటే 5 ఏండ్లకు దిగుబడి స్టార్ట్ అయినా పూర్తి స్థాయిలో 15 ఏండ్ల వరకు మనకు ప్రతి సంవత్సరం కాత వస్తూనే ఉంటుంది.
అవునండి.
ఇప్పుడు మొక్కలు ఎంత కాస్ట్ పడింది ఒక మొక్క? ఈ డ్రిప్పు, ఇది పెట్టుబడి ఖర్చు అంతా కూడా ఎంత వచ్చింది ఇప్పుడు?
ఈ పెద్ద మొక్కలకు 625 రూపాయలు పడింది. చిన్న మొక్కలకు 200 రూపాయల చొప్పున పడింది. ఈ డ్రిప్ వచ్చేసి అంత మామూలుగా అంత మాదే డ్రిప్ ఉంది ఇంతకుముందు, దాన్నే వేసుకున్నాము. వేరే కొంత ఈ పైపు కొనుగోలు చేసాము, దానికి ఒక 2500 రూపాయలు అయింది. ఆ డిప్పర్లు ఒక ఆటానికి ఒక డిప్పర్, ఆ డిప్పర్ల చొప్పున ఒక 100 డిప్పర్లు 100 డిప్పర్లు తీసుకున్నాము, సరిపోయింది.
నీళ్ళ తడి ఎట్లా ఇచ్చుకోవాలి? ఇప్పుడు ఎట్లా పడతాయి? తర్వాత ఎంత పడుతుండొచ్చు నీళ్ళు?
ఒక రోజుకు 50 లీటర్లు సుమారుగా ఒక అంచనా అనేది ఉంది. ప్రస్తుతానికైతే మేము మొక్క నాటాము. మొక్క నాటిన తర్వాత ఒక 3 రోజుల వరకు వరుసగా వాటర్ ఇచ్చాము. ఆ తర్వాత ఒక వర్షం పడింది. ఇక అప్పటి నుండి ఏమి ఇవ్వలేదు. జస్ట్ మొన్న 2 రోజులు మళ్ళీ వర్షాలు లేవని డ్రిప్ స్టార్ట్ చేసాము. అదే రోజు మళ్ళీ వర్షం పడింది.
అంటే మీరు తెప్పించిన మొక్కలన్నీ కూడా ఏనుకున్నాయా? ఏం మోటాలిటీ చనిపోవడం అవేం జరగలే?
అవునండి, ఏం లేదు, మోటార్ ఏం లేదు.
నాణ్యమైన మొక్కలే పెట్టుకున్నారు మొత్తం.
మొక్కలు అన్నీ బతికినాయి. ఇటు గుంతలు కూడా ఏంటంటే ఒక 3 నెలల క్రితం గుంతలు తీసాము. గుంతలు తీసి దాంట్లో పెండలో సూడోమోనాసు, ట్రైకోడర్మా ఇటువంటి జీవన ఎరువులన్నీ కలిపి గుంతలో పోసాము. గుంతలో పోసిన తర్వాత నెల 15 రోజుల తర్వాత ఈ మొక్కలు పెట్టడం జరిగింది.
మంచిగానే ఏనుకున్నాయి అయితే అన్నీ కూడా.
అన్నీ ఎన్నుకున్నాయి.
మొక్కలన్నీ ఎక్కడి నుంచి తెప్పించారు నర్సరీ?
మేము రాజమండ్రి నుంచి తెప్పించామండి.
రాజమండ్రి నుండే. అంటే ఎంచుకుంటప్పుడు మిగతా రకాలకు బదులు ఈ రెండే ఎంచుకోవడానికి కారణం ఏంటి? రెండు రకాలు.
ఈ 2 రకాలు చిన్న అంటే చెట్టు చిన్నగా ఉన్నప్పుడే కాస్తాయి అనేది ఒకటి, కొంచెం హీల్డ్ ఎక్కువ వస్తుంది అనేది చూసాము. వేరే వేరే నర్సరీలో వాళ్ళు కూడా చెప్పారు, ఇది తెలంగాణలో కొంచెం అనుకూలమైన రకాలని చెప్పడం జరిగింది. కావున వాటిని చూసి తెచ్చాము.
సురేందర్ రెడ్డి గారు, జనరల్గా ఈ కొబ్బరికి సంబంధించి ఎటువంటి చీడపీడలు ఉంటాయి? ఎందుకంటే ఒక ఎకరంలో కొబ్బరి పెట్టారు కదా, ఎట్లాంటివి ఉంటాయని చెప్పారు మీకు?
దీంట్లో ఏంటంటే మొయ్యికి సంబంధించిన పురుగులు ఉంటాయి. అదేవిధంగా వేరుకు సంబంధించిన పురుగులు కొన్ని ఉండి మొక్కను నష్టపరుస్తాయి. దానికి సంబంధించి మనం ట్రాప్స్ పెట్టుకొని వాటిని అరికట్టుకోవాలి.
జనరల్గా ఎక్కడ చూసినా మన ప్రాంతంలో కొబ్బరి అంటే ఒక 4-5 చెట్లు తెచ్చుకొని గట్ల మీద పెట్టుకుంటారు కదా, మీరేమో కొంచెం ధైర్యం చేసిరని చెప్పొచ్చు. ఎకరం పొలం మొత్తం కూడా కొబ్బరే పెట్టిరు కదా. అంటే ఎట్లా అనిపిస్తుంది ఈ సక్సెస్ అయితే? అంటే మీ చుట్టుపక్కల ఎవరైనా పెట్టిరా, మీరేనా ప్రయోగం ఇట్లా?
ప్రస్తుతానికైతే ఎక్కడ చూసినా కూడా గెట్ల పంటి పెట్టుకున్నారు.
గట్ల పొంటే కనిపిస్తాయి మనకి.
కానీ నాకు ఉన్న ఒక ఎకరం భూమి మాత్రమే ఉంది కాబట్టి ఇక గట్లకు పెట్టి లోపల వేరే పెట్టడం కంటే మొత్తం దీన్నే చేద్దాము అనేది ఆలోచనతో చేశాను. ఇట్లా మొక్కలు ఎక్కువగా ఉంటే పంట ఎక్కువ వస్తుంది అనేది ఒక శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. దానికోసమని మొత్తం దీన్ని కవర్ చేశాము.
ఎకరం పొలం కూడా మొత్తం కొబ్బరికే ప్రయారిటీ ఇచ్చారు మీరు. అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు? మీరు రీసెర్చ్ చేసే పెట్టుకున్నట్టురు కదా ఇది.
అంటే గత సంవత్సరం నుంచి దీన్ని అంటే ఎక్కడెక్కడ జరుగుతున్నాయి మనం రాజమండ్రి ఆ ప్రాంతంలో కూడా చూసి వచ్చాము.
చూసొచ్చిరా?
ఇక్కడ మన దగ్గర ఎవరైనా గట్ల పంట పెట్టిన వాళ్ళతో కూడా మాట్లాడాము, అసలు ఏంటి దీని సమస్య ఎట్లా ఉంది ఏంటి అనేది. వాళ్ళ అనుభవాలన్నీ చూసి మనం ఎలా చేయాలి అనే ఒక ఆలోచనతోటి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీన్ని ప్రతిక్షణ అంటే ఎప్పటికీ గమనిస్తూ ఉంటే ఎలాంటి సమస్య ఉండదు అనేది మాకు అర్థమైంది.
హుహు.
మేజర్గా మనం రెగ్యులర్గా వాటిని చూస్తుంటే ఏమవుతుంది, మొగి మేజర్గా దీనికి మొగి ముఖ్యం.
హ్మ్.
కింద అంటే మొక్క ఎటైనా వాడిపోయినప్పుడు ఏరు ద్వారా వాడిపోతుంది.
హ్మ్. ఆహా!
ఇవి ప్రధాన సమస్యలని నేను అనుకుంటున్నాను.
చూసుకుంటూ ఉండాలి కొంచెం.
మరికొంతమంది ఏంటంటే చెట్లు బాగా హైట్లో పెరిగి వాళ్ళు కాయలు కోయడం అవన్నీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానికి ఏంటంటే మనకు ఒక 5-6 సంవత్సరాల సమయం ఉంది. ఈ సమయంలో మనం ఒక మెషిన్స్ లాంటివి ఎలాంటివి అయినా చేసి మనం చేసుకోవచ్చు అనే ఆలోచనతోటి చేశాం.
హ్మ్. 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 అంటే ఇప్పుడు ఒక 4 ఏండ్లు అయినాక మొత్తం దిగుబడి కూడా స్టార్ట్ అయిపోతది మీ పొలంలో కదా! ఇప్పుడు సంవత్సరం మొక్కలు కాబట్టి ఇంకో 4 ఏండ్లల్లో మొత్తం పెద్దగా అయితే దిగుబడి కూడా స్టార్ట్ అయిపోతది.
అవును.
అంటే ఎట్లా వస్తది దీని దిగుబడి? అంటే ఒకటేసారి తెంపాలా? లేకపోతే సంవత్సరం పొడుగున వస్తూనే ఉంటదా?
మామూలుగా మనకు గెలలు ఎలాగైతే వస్తున్నాయో దాని ప్రకారమే మనకు కాయలు వస్తుంటాయి. సంవత్సరం పొడుగుతా వస్తుందనేది నర్సరీ వాళ్ళు మనకు చెప్పడం జరిగింది.
హ్మ్.
మనం కూడా చూస్తూ ఉన్నాం. కొబ్బరి అనేది కల్పవృక్షం, ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది అది
హ్మ్. ఆ! వృధా కాదంటారు. కొబ్బరి చెట్టు ఉంటే కొడుకుని పెంచుకున్నట్టే అంటారు కదా!
అనేది మేము రాజమండ్రి విజిట్లో అక్కడ ఒక రైతు చెప్తాడు, కొడుకు ఉన్నోని కంటే కొబ్బరి చెట్లు ఉన్నోడే మేలు అనేది చెప్తాడు.
<laughs> ఆ!
ఎప్పటికీ నిత్యం డబ్బులు వస్తుంటాయి అనేది వాళ్ళు చెప్పడం జరిగింది.
ఎక్కడ ఏది వృధా కాదు. చీపురు పుల్లలు పనికొస్తాయి, పెళ్ళిళ్ళకి పట్టేటోళ్ళు ఆకులు పెద్ద మండలు తీసుకుపోతారు, కాయలు పనికొస్తాయి, పీచు పనికొస్తది, అన్నీ పనికొస్తాయి.
పీచు పనికి వస్తుంది. అసలు కాయ కొట్టిన తర్వాత మన కోకో పీట్ వాడతాం మనం మొక్కలకు.
హ్మ్. ఆ! పీచు కూడా కోకోపీట్‌కి పనికొస్తది.
అవునండి.
హుహు. అన్ని రకాల ఆదాయం ఉంటదని పెట్టిర్రు. సురేందర్ రెడ్డి గారు, ఇప్పుడు ఒక అంచనాతోనైతే పెట్టుకుంటారు కదా, సంవత్సరానికి ఇంత ఇన్కమ్ రావాలి అని. ఇప్పుడు ఒక 4 ఏండ్ల తర్వాత, ఇప్పుడు దాదాపు ఇదేమో 3 ఏండ్ల మొక్క, అవన్నీ కూడా సంవత్సరం మొక్కలే కదా. ఇంకో 4 ఏండ్ల తర్వాత పూర్తి స్థాయిలో ఈల్డింగ్ అయితే వస్తది. ఎంత రావచ్చు సంవత్సరానికి ఆదాయం ఈ తోట మీద?
సుమారుగా 400 కాయలు అనేది నర్సరీ వాళ్ళు చెప్పారు. దాంట్లో మనం 50% తీసుకున్నా కూడా ఒక మొక్కకి ఒక 200 కాయలు ఇంటూ 70 మొక్కలు వేసుకున్నా కూడా మనకు 14,000 కాయలు అవుతున్నాయి.
హ్మ్.
సుమారుగా 30 రూపాయల చొప్పున ఒక కాయ వేసుకున్నా కూడా 4,20,000 వరకు మనకు ఆదాయం వస్తుంది.
హ్మ్. 4 లక్షలైతే ఎక్కడ పోవు.
4 లక్షల వరకు ఆదాయం వస్తుంది. ప్లస్ మనం అంతర పంటలు వేసుకుంటున్నాము.
హ్మ్. హ్మ్.
ప్రతి సంవత్సరం ఖచ్చితంగా అంతర పంట వేసుకుంటాం. దాని మీద కొంత ఖర్చు పోయినా కొంత ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తది. హ్మ్.
మనం దీంతో మనం వెళ్ళిపోవచ్చు. మామూలుగా ఏంటంటే మనం నష్టాన్ని తగ్గించుకోవచ్చు, ఆదాయాన్ని పెంచుకోవచ్చు.
హుహు. హ్మ్. ఇప్పుడు అంతర పంటలు వేయడం వల్ల ఇప్పుడు కూలీల ఖర్చుకు కూడా అది వెళ్ళిపోయినా ఈ 4 లక్షలైతే లాభం అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి.
Thank you Surender Reddy గారు.
Thank you అండి.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.